చాలా కథల్లో దేవుళ్ళు, దేవతలు ఉంటారు. ఈ కథలనే పురాణాలు అంటారు. పురాణాలు చాలా పురాతనమైనవి. ప్రపంచం ఎలా ప్రారంభమైందో అవి మనకు చెబుతాయి. దేవుళ్ళు మనుషులకు బహుమతులు ఇవ్వడం గురించి చాలా పురాణాలు చెబుతాయి. ఈ బహుమతులు తరచుగా చాలా శక్తివంతమైనవి. దేవుళ్ళు చాలా కారణాల వల్ల బహుమతులు ఇస్తారు. కొన్నిసార్లు వారు మనుషులను ప్రేమిస్తున్న బహుమతులు ఇస్తారు. మరికొన్నిసార్లు మనుషులకు పాన్ నేర్పడానికి బహుమతులు ఇస్తారు. కొన్నిసార్లు దేవుడు మనుషులను పరీక్షించడానికి బహుమతులు ఇస్తారు. కారణంపై బెడ్రలు బేయత్వసిపై. గ్రీకు పురాణాల ప్రకారం ప్రొమెథియస్ మానవులకు అగ్ని బహుమతిగా ఇచ్చాడు. అగ్ని దేవుళ్లకు చాలా ముఖ్యమైంది. ప్రొమెథియస్ అగ్నిని దొంగిలించి మనుషులకు ఇచ్చాడు. అతను మానవులను ప్రేమించేందుకే అలా చేశాడు. దేవుళ్ళ రాజైన జియూస్ చాలా కోపంగా ఉన్నాడు. అగ్నిని దొంగిలించేందుకు అతను ప్రొమేథియస్ను శిక్షించాడు. నార్స్ పురాణాలలో థోర్ ఉరుముల దేవుడు. అతనికి మ్జోల్నిర్ అనే సుత్తి ఉంది. మ్జోల్నిర్ చాలా శక్తివంతమైన ఆయుధం. జోర్దిన్ని మనుషులను రాక్షసుల సుత్తి దేవుళ్ళ బహుమతి. ఇది బలం, శక్తి చిహ్నం. దేవుళ్ళు చాలా కారణాల వల్ల బహుమతులు ఇస్తారు. కొన్నిసార్లు వారు బహుమతిగా బహుమతులు ఇస్తారు. ఉదాహరణకు గ్రీకు పురాణాల్లో దేవుళ్ళు పాండోరాకు ఒక పెట్టెను ఇచ్చారు. దాన్ని ఎప్పుడూ తెరవద్దని వారామెకు చెప్పారు. ఆమె వినలేదు. ఆమె పెట్టెను తెరిచినప్పుడు ప్రపంచంలోని చెడు విషయాలన్నీ బయటకు వచ్చాయి. కొన్నిసార్లు దేవుళ్ళు శిక్షగా బహుమతులు ఇస్తారు. ఉదాహరణకు గ్రీకు పురాణాలలో దేవత అయిన అరాక్నేను సాలీడుగా మార్చింది. అరాక్నే ఒక నేత. తాను ఆయన కంటే మెరుగైన నేత అని ఆమె గొప్పలు చెప్పుకుంది. ఆయన చాలా కోపంగా ఉంది మరియు ఆమె గర్వానికి అరాక్నేను శిక్షించింది. దేవుళ్ళు మరియు వారి బహుమతుల గురించిన కథలు మానవ స్వభావం గురించి చాలా చెబుతాయి. అవి మన ఆశలు మరియు భయాల గురించి చెబుతాయి. సరైనది మరియు తప్పు గురించి మన నమ్మకాల గురించి అవి చెబుతాయి. ఈ కథలు వేల సంవత్సరాలుగా చెప్పబడుతున్నాయి. అవి నేటికీ ప్రస్తావనకు సంబంధించినవి. మనం నేటికీ అదే ప్రశ్నలు అడుగుతాము. మనం ఇక్కడ ఎందుకు ఉన్నాము? జీవితానికి అర్థం ఏమిటి? మనం చనిపోయాకేమి జరుగుతుంది? ఈ పెద్ద ప్రశ్నలు. పురాణాలు మనకు సమాధానాలు ఇవ్వవు, కానీ అవి మనం కొంచెం వ్యాఖ్యానం చేసుకోవడం పడతాయి.